రెడ్డి ఆనందం రెడ్డి గారు, నువ్వు కూడా ఈ పక్కకు రాసి ఇద్దరికి దరికి రండి. చెప్పులు ఎడవంట్రా.
చెప్పులేడా ఉండే
చెప్పులు విడిచి నిలబడండి.
నా బుక్ ఏదో ఒకసారి వాట్సాప్ ఇందాక నాకు పెట్టవాలి.
అరబాకు నువ్వు చూడు, లైవ్ లో పడుద్ది ఇది. అప్పయ్యా కుంకుమ చూడరా.
ఉండనా, తీస్తాను ఉండు, తీస్తాను ఉండు. నువ్వెందుకు తీద్దాం ఉండు, పంపిస్తా ఉండు. మరి
అయిపోయిందా? ఓకే, అవి జోబులో పెట్టుకో బాబాయ్ నువ్వు.
ఎక్కడే ఉండ ఈ ప్రైజులు ఇస్తున్నావు,
కొద్దిగా ఏంలే.
ఇంకా అవి అయిపోతే ఇస్తున్నావు మొదలు పెట్టినావు అందుకని.
ఇప్పుడు తిరిగి ఇప్పుడు తిరిగి
ఆంజనేయులు పెట్టుకో,
ఎందుకు
ఒరేయ్
కుంకుమ పడి
ఏమవుతాను రా, ఇటే నేను ఫోటో తీసి ఉంచుతా రా మరి.
ఒరేయ్ కాదురా, ఒరే బాబాయ్ సీనుగా రా చెబుతా. ఏంటది?
రామాయణ ఎంత పడుతుంది వరకే?
కాదురా, నీకు కాదురా, బాబాయ్కి ఇయ్యండ్రా.
అనా
కొద్దిగా అయ్యండి,
నువ్వు ఆగు, ఎందులో ఆయనకి
జేబులో పెట్టుకో,
ఒరేయ్ బాబాయ్కి రాయిరా, బాబాయ్కి రాయిరా, పైనుంచి కింద దాకా
అన్నా రా, నేను ఫోటో తీసి ఉంచుతా కానీ.
కండువా అడ్డం వేసుకో దేవుడికి, కండువా అడ్డం వేసుకో
బాబాయ్కి రాయిరా.
కండ వేసుకో.
చెప్పు, కండువా అడ్డం వేసుకో చెప్పంటే.
డబ్బులు మేము పడతాయి, డబ్బులు మేము పడతాయి, డబ్బులు మేము పడతాయి.
బాబాయ్ ఇదిగో బాబాయ్ ఇట్లా ఇదిగో, ఈ పిల్లలు ఇద్దరు కట్టి పైనుంచి కింద దాకా తడవాలి వాళ్ళు.
వాళ్ళకై వాళ్ళదే పేరు రేగులగడ్డ నాగేశ్వరరావు మనవాళ్ళంట.
వేళ్ళు వేలు
మొదటి బహుమతి రా
కాదు, మీ తాత ఉండగా మీ పేరేందిరా?
సాంబకాడికి కొట్టరా.
తీసుకున్నావా హరికృష్ణ? తీసుకున్నావా? ఓకే.
నెక్స్ట్
రెండో బహుమతి ముప్పై వేల నూట పది రూపాయల మొత్తాన్ని మొగిలి కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పెరికపాడు వారు Shri Venkateswara fertilizers and Venkateswara rice mill proprietor Gangasani Kotireddy గారు ఆవులవారిపాలెం, దొల్ల సాంబశివరావు గారు డీసీ చైర్మన్ అనంతవరం వారు ముగ్గురు కలిపి బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు జక్కుల సహస్ర యాదవ్ గారు హుజూర్ నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ రావాలండి, ఆ బహుమతిని స్వీకరించాలి. లచ్చయ్య గారు రావాలి. రెండో బహుమతి ముప్పై వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని మొగిలి కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు Perikapadu Shri Venkateswara fertilizers and Venkateswara rice mill Avulavaripalem proprietor Gangasani Kotireddy గారు, దొల్ల సాంబశివరావు గారు డీసీ చైర్మన్ అనంతవరం.
మీ పేరేందా? రాజు. ఫస్ట్ ప్రైజ్ సందే ముందుకి ఇందా చెప్పిండు నాకు. నాకు తెలియదు బాబా, లేదా ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేవాడిని అతను.
ఏ ముందు పండగ వచ్చే ముందుగా సారి క్యాన్వార్సులో చెప్పాలా? ఎవరైనా పైసలు తీసాల్సుకుంటే ఒకసారి ముందు పండగ ముందు చెబితే, నేను పైసలు రాస్తాను ఒకసారి మైకులో చెబితే అర్థమైంది అందరికి. పందాల్లో ఉండగానే ఒకసారి చెప్పాలి, ఏ మన ఇంట్లోది కాదా, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇస్తే పైసలు పెట్టేయాలి.
వాళ్ళ బిల్లు
రండి. రెండో బహుమతి జక్కుల శాస్త్రి యాదవ్ గారు హుజూర్ నగర్, డాక్టర్ హుసేన్ గారు కోదాడ. ఈ బహుమతిని మొగిలి కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారు పెరికపాడు మరియు Venkateswara fertilizers and Venkateswara rice mill Gangasani Kotireddy గారు అవులవారిపాలెం మరియు దోళ్ళ సాంబశివరావు గారు డీసీ చైర్మన్ అనంతవరం వారు బహుకరిస్తున్నారు. బాబా డబ్బులు లోన్ పెట్టుకోయా,
మరి మీ తాత పేరు పడాలరా ముందుకే.
అది పట్టుకో. కొద్దిగా ఆచారం సంప్రదాయం ప్రకారం కొద్ది కొద్దిగా.
అబ్బాయి ఎట మంచోడు అనుకున్నాను పిల్ల.
కొద్దిగా చాలు, కొద్దిగా చాలు, ఏదో
అబ్బాయి కొట్టు, అబ్బాయి కొట్టురా, అబ్బాయి కొట్టు. వద్దు డబ్బు కూడుకుంటామైంది.
కొద్దిగా చల్లుకుంటే చాలు సరదాగా ఏమన్నారా?
అది చాలే.
మూడో బహుమతి ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని పానుగంటి నాగరాజు గారు G S R resorts and developers company president Ongole మరియు పానుగంటి గోపాలరావు గారు మరియు వారి కుమారులు మరియు పానుగంటి నర్సయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వారి మనవళ్ళు బహుకరిస్తున్నారు. ఆ మూడో బహుమతిని ఇద్దరికి మూడు నాలుగు బహుమతి రెండు ఒకేసారి ఇవ్వాలండి. నాలుగో బహుమతి ఇరవై వేలు కూడా మహాలక్ష్మి ఫర్టిలైజర్స్ ప్రొపరేటర్ సల్లంచర్ల కృష్ణ గారు చంద్రరాజుపాలెం, అక్కల వెంకట్రామరెడ్డి గారు మన్నే సుల్తాన్ పాలెం, వీరబ్రహ్మేంద్ర స్టీల్స్ ప్రొపరేటర్ బ్రహ్మం గారు సత్తెనపల్లి, కులకొండల జానకిరామయ్య గారు.
వాళ్ళు తినడానికి కూడా రావడం ప్రైజ్ రావచ్చు వాడు
రెండు బహుమతులు కూడా ఒకేసారి పంచాలి ఇద్దరికి, ఇద్దరికి శీర్ష సమానంగా అండి.
లాభం వేసానని
రెండు జతల వారు శీర్ష సమానంగా లాగారు.
రమ్మను వాళ్ళని, వాళ్ళు కూడా పిలువు.
మా అయ్యంకుడికి
వచ్చారు, ఇద్దరు వచ్చారు.
ప్రైజులు ఇస్తే మీకేం ఇస్తాడు రేపు?
మూడో బహుమతి ఇరవై ఐదు వేలు, నాలుగో బహుమతి ఇరవై వేలు, మొత్తం నలభై ఐదు వేలు, సరి ఇరవై రెండున్నర.
ప్రైజులు ఇస్తే మీరు రేపు మీరు అమ్మాయి ఎక్కడ ఏం సంపాదించింది రాని.
అందుకే
మరి అందుకే మా ఓడి ఇయ్యింది.
లింగారెడ్డి దూల సాంబశివరావు అన్నాడుగా, అయిపోయిందిగా.
చెల్లి మెడ చెవులు పెట్టు దగ్గర పెట్టు.
లేవా?
ఏదనుకోండి అన్నా.
రా బాగా కూర్చుని
నిన్న
పాతిక వేలు
ఎనిమిదో కాదు పిల్లలు
దాంట్లో రెండున్నర తీ అన్న, దాంట్లో రెండున్నర తీ.
ఎవరు మీ ఎవరికి పెట్టు?
మొత్తం చెరుసగం చేద్దాంలే.
అట్లా కాదులే, ఇరవై ఐదు వేలలో రెండున్నర తీ.
రెండున్నర వేలు తీస్తే రెండున్నర వేలు దీంట్లో కలిపి ఇద్దరికి శీర్షాగం ఇవ్వాలి.
అది అది రెండు ఒకేసారి ఇవ్వాలి.
ఈ రెండు సమంగా వచ్చిన వాటిని ఎట్లా చేశారు?
చెరుసగం ప్రైజులు
నిన్న
మూడో ప్రైజు నాలుగో ప్రైజు వారిద్దరు సమానం కాబట్టి రెండు సమానంగా పంచుకుంటారు అంతే. అది
నిన్న కూడా అంతే అయిందిలే.
ఆయన తెలుసుగా.
నిన్న ఆరు పళ్ళ సైజులో కూడా అంతే, రెండు సార్లు సమంగానే లాగినాయి.
లక్ష వాళ్ళు వస్తే అవి కలిపి
నలభై ఐదు
వాళ్ళు రాని లక్షలు రావాలిగా.
రెండున్నర రెండున్నర
ఇరవై రెండున్నర ఇరవై రెండు.
అంతేనా? ఇది ఎంతనా? అది
అవి ఇంకా వస్తాను.
వస్తున్నారా?
ఒక్క నిమిషం.
ఒక నిమిషం కూర్చోను.
అన్న ఒక్కసారి రెండు పేర్లు చెప్పనా?
చెప్పు,
నాన్నను పోగుల్సిన అన్నాను, తిరుపతి అన్నాను. వస్తారా అన్నా?
పేర్లు ఏం పేర్లు?
పానుగంటి తిరుపతయ్య, తిరుపతయ్య.
పానుగంటి తిరుపతి. పానుగంటి తిరుపతయ్య గారిని, పోగుల శ్రీనివాసరావు గారిని బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పానుగంటి తిరుపతయ్య గారిని, పోగుల శ్రీనివాసరావు గారిని బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో వచ్చి మీ బహుమతులు బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
తొమ్మిది తొమ్మిది అయితే
ఓకేనండి.
వెంకట్రావు నా కాడ ఉంటాయి అబ్బాయి.
ఓకేనా?
ఐదు వేలు ఐదు వేలు ఉన్నాయి నా దగ్గర.
డబ్బులు తీసి చిన్న ఇట్రామ్మా.
అబ్బాయికి
పురుషోత్తపట్నం, చిలకలూరుపేట, రజనీ రజనీ వాళ్ళ ఊరు.
అలా కొట్టే కదా ఇంకో వాళ్ళ
ఈ బహుమతిని బాదినేడి వీర్రాఘవయ్య గారు నాగవరం వారు బహుకరిస్తున్నారు. పదిహేను వేల నూట పదహారులు.
ఇక ఫస్ట్ లో మధ్యలో ఆ రెండు జాతలు సన్నాసి వెనక చిక్కు పడ్డట్టు పోయేది.
నేను ఇందా పదివేలు ఇచ్చాను అబ్బాయి డబ్బులు. పదివేలు ఇచ్చేది కొట్టా, సరిపోయింది నా లెక్క.
ఆ రెండు జాతలు సన్నాసి జాతలు రెండు మధ్యలో పడి చచ్చింది బాగా జనం చూసే టైంలో.
జనం బాగా మూడు నాలుగు ఐదు ఐదు
మొత్తం పోయి కొట్టుకోబడింది.
ఇరవై ఐదు పెట్టామని అందులో ఇరవై ఐదు ఐదు తీస్తాను తీసి ఒక వెయ్యి రూపాయలు అందులో కలుపుతాను.
పదిహేను వేల రూపాయల ఆరు ఐదో బహుమతి బాదినేడి వీర్రాఘవయ్య గారు నాగారం వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని పొద్దుటూరు గాలిబ్ గారు రాములవీడు పొదిలి మండలం ప్రకాశం జిల్లా, కోకట్ల నరసింహారావు గారు లక్కవరం తాలూరు మండలం ప్రకాశం జిల్లా వారు కైవసం చేసుకున్నారు.
Rupees one hundred seventy received on PhonePe.
ఇప్పుడు రమ్మను వాళ్ళని. చెప్పులు అమ్మ చెప్పులు.
ప్రైజులు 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 ఎత్తున్నాను. నేను అక్కడ లేను, కందిపాల్లో. ఐదో బహుమతి పదిహేను వేల నూట పదహారు రూపాయల మొత్తాన్ని బాదినేడి వీర్రాఘవయ్య గారు నాగారం వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతిని పొద్దుటూరు గాలిబ్ గారు రాములవీడు కోకట్ల నరసింహారావు గారు లక్కవరం వారు బహుకరిస్తున్నారు. క్లాప్స్ కట్టాలి గట్టిగా.
జోబులో పెట్టుకో చిన్న, జోబులో పెట్టుకో.
పలసంగా చాలే.
ఇదిగో
ఏయ్ నువ్వు మరీ కొట్టబా, కుంకుమ దొరికిందని.
ఓనా ఇట్లా నువ్వా జారిపోతావు కళ్ళు.
ఏయ్ చల్లు, లేదు నాకిస్తే నేను చల్లుతా.
ఏందిరా బాయ్ సొంత కొట్టమ్మా నువ్వు.
చల్లు, నువ్వు చల్లాకపోతే నేను చల్లుతా. చల్లు, పలిచేసుకున్నావు నువ్వు చల్లాలా.
బుల్లిబా ఇదిగో ఇదిగో బుల్లిబా.
పేరే ఉండదు కందిపాడు, కందిపాడు పేరే
కాడ.
ఉరుకుతున్నావు బాగా.
వాళ్ళే పని.
ఏది వీర బ్రహ్మేంద్ర సత్యభూమి ఇచ్చా, కోటి రెండు వేలు ఇచ్చా.
ఏంది బానిచ్చేది? గాజరు పిల్లలు గెరకపడాలు మొత్తం తిడతారు.
ఫోన్ పే కొట్టాగా ఓ పదివేలు ఇందాక వీడికి ఇచ్చినే ఐదు వేలు ఉన్నాయి.
మాకు కూడా కలిపి మేము ఒక పైసలు కలిసి వాళ్ళం, మనం ఒక పైసలు పెట్టుకునే వాళ్ళం.
ఇది వెయ్యి కూడా పెట్టుకోగా నా దగ్గర ఏం లేవు.
ఏ పేరు చేతునేసి వాళ్ళ గుద్దల మడిచి నువ్వు అక్కడ సొంతంగా పెట్టుకున్నావురా అని. దాని చూడు ఫోటో దిగుతా.
హాయ్ చెప్పాలంటే అమ్మ మనవరాలు.
ఆగరాదు.